Sangareddy జిల్లా NARAYANKHED పట్టణంలోని Raipalli road Tuljabhavani chicken centre వద్ద వేన్కబ్ చికెన్ ప్రైవేట్ లిమిటెడ్ వారు ఏర్పాటు చేసిన ఈ అవగాహన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బర్డ్ ఫ్లూ అనేది కేవలం వందంతు మాత్రమేనని, ప్రజలకు భయపడాల్సిన అవసరం లేదని తెలియజేశారు. ఇటీవల కరోనా సమయంలో కూడా డాక్టర్లు గుడ్లు, చికెన్ తినవచ్చని సూచించారు. వీటిని డెబ్బై మరియు ఎనభై డిగ్రీల వేడిలో ఉడికిస్తే ఎలాంటి వైరస్ ఉండదని branch manager Ramulu, field officer Rathod Santosh Naik, market officer Gandlanji వివరించారు. తెలంగాణలో ఎక్కడ కూడా బర్డ్ ఫ్లూ కేసులు నమోదు కాలేదని, ప్రజలకు భయపడాల్సిన అవసరం లేదని, గుడ్లు, చికెన్ తినవచ్చని అధికారులు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ప్రజలు, చికెన్ సెంటర్ యజమానులు కృష్ణగౌడ్, పాండుగౌడ్, అంజిగౌడ్, రాషత్ తదితరులు పాల్గొన్నారు.
లో వేన్కబ్ కంపెనీ వాళ్ళు సంతోష్ అన్న రాములు గారు మేనేజర్, వేన్కబ్ కంపెనీకి మేనేజర్, ఈ ఏరియాకి మేనేజర్ వారు వచ్చేసి చికెన్కి ఏవో జబ్బులు వచ్చినాయి. ఆ జబ్బులు రావడం మూలంగా చికెన్ తింటే ఆరోగ్యానికి హానికరం అని చెప్పేసి అబద్ధపు ప్రచారాలు చేసి ఈ చికెన్ అమ్మక చికెన్ పౌల్ట్రీ పౌల్ట్రీ వాళ్ళకు కూడా బాగా ఇబ్బంది జరిగే విధంగా, లాస్ జరిగే విధంగా లేనిపోలు అపోలో అపోలో సృష్టిస్తుండ్రు. చికెన్ డెబ్బై డిగ్రీల కంటే దాటి దాన్ని ఉడికించిన తర్వాత చికెన్ తోని ఎలాంటి ప్రమాదం లేదని చెప్పేసి మరి ప్రజలకు తెలియజేసే కొరకని ఈరోజు ఈ NARAYANKHEDలో ఈ వంటలు చేసి ఫ్రీగా చికెన్ అందరికి కూడా వండి పెడుతున్నారు. అందులో నేను కూడా తిన్నా, చికెన్ అంటే ఏమి కాదు అనేది ప్రజలకు అవగాహన కలగాలి. నేను కూడా తిన్నా, నేను బతుకుంటే మీరు అందరూ కూడా బతుకుంటారు కాబట్టి ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. చికెన్ గుడ్లు అనేటి ఆరోగ్యానికి అవి చాలా ముఖ్యమైనవి. అవి కంపల్సరీ అందులో అన్ని రకాల మనకు పోషకాలు ఏవైతే ఉన్నాయో మనిషి ఆరోగ్యం మంచిగా ఉండే కొరకు మాత్రమే పోషకాలు ఉంటాయి. మటన్ కంటే మటన్ ఇంకా గుండె జబ్బులు ఉన్న వాళ్ళకి కానీ, రక్తపోటు ఉన్న వాళ్ళకి కానీ, అదే మాదిరిగా మధుమేహం ఉన్న వాళ్ళకు, బ్లడ్ షుగర్ ఉన్న వాళ్ళకు మటన్ తినడం వల్ల ఇబ్బంది అవుతుంది. కానీ డాక్టర్లు కూడా మధుమేహం ఉన్న వాళ్ళకు, గుండెపోటు ఉన్న వాళ్ళకు ఒకటే రికమెండ్ చేస్తారు, మీరు తింటే చికెన్ తినండి కానీ మటన్ తినొద్దని చెప్తారు. ఈ చికెన్కు ఏ జబ్బులు వచ్చినా డెబ్బై డిగ్రీల కంటే ఎక్కువ ఉడికించిన తర్వాత దాంట్లో ఉన్న అన్ని కూడా పోయి పోతాయి, మన క్రిములు ఉంటే కూడా పోతాయి. కాబట్టి ఇది చికెనే అందరు కొనుక్కొని తినాలి. మటన్తో కంపేర్ చేస్తే రేట్లో కూడా నాలుగో భాగం రేటు ఉంటుంది. మరి గుడ్లు కూడా ఖచ్చితంగా రోజు సండే ఓ సండే ఓ యా మండే ఓ రోజు కావో అండే, డైలీ కావో అండే అనే నినాదం ఎప్పటి నుంచో ఉన్నది. తప్పకుండా అది చాలా మంచిది. కాబట్టి ప్రభుత్వం కూడా చూస్తుంది, మనం ఏ ప్రభుత్వం అయినా సరే అంగన్వాడీ కేంద్రాలలో గుడ్లు ఇస్తున్నాం, హాస్పిటల్లో గుడ్లు ఇస్తున్నాం, ప్రతి జాగాలో కూడా గుడ్లే పంపిణీ చేస్తున్నాం. అంటే ఈ గుడ్లు అనేది ఆరోగ్యానికి బాగు కాబట్టి ఇది చేస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అపోహలన్నీ పక్కన పెట్టేసి చికెన్ కొనుక్కోవాలి, గుడ్లు కొనుక్కొని తినాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
फोटो मारो। क्या वो?